తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. కలిశెట్టి అప్పలనాయుడు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ఎచ్చెర్ల నియోజకవర్గం.
గ్రేటర్ warangal పరిధిలో ఉన్న ప్రజలకు నా విన్నపము ఏంటిదంటే, కమర్షియల్ తీసుకున్న బిల్డింగ్లలో ఏదైతే స్టిల్ట్ ఉన్నదో స్టిల్ట్ని పార్కింగ్ కొరకే యూజ్ చేసుకోవాలి. ఇదే కాదు, చాలా ఉన్నాయి ఇంకా డెమాలిషన్ చేసేటి, ఇప్పటి నుంచి చేస్తూనే ఉంటాము. మీది మీరు రిస్టోర్ చేసుకోండి. స్టిల్ట్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పార్కింగ్ కొరకే యూజ్ చేయాలి. దానివల్ల ఏమైతుందంటే రోడ్డు మీద వీళ్ళ బిజినెస్కి వచ్చే వాళ్ళంతా రోడ్డు మీద బండ్లు పెట్టడం వల్ల ప్రజల నుండి ఊకే మాకు కంప్లైంట్ రావడం, స్టిల్ట్ని మిస్యూజ్ చేయడం, దాంట్లో భాగంగానే ఇలా ఈ స్టిల్ట్ని క్లియర్ చేశాము. మళ్ళీ వాళ్ళకి చెప్పాము, ఇప్పటికే ఉన్న మెటీరియల్ అంతా మీరు stilt stilt plus three floor తీసుకున్నారు, సెల్లారు స్టిల్ట్లు ప్లస్ త్రీ ఫ్లోర్ మీద వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. స్టిల్ట్ని మాత్రం పార్కింగ్ కొరకే యూజ్ చేయాలి. దయచేసి ప్రతి ప్రజలకు, ప్రతి ఓనర్స్కు, ప్రతి బిజినెస్ మ్యాన్స్ చెప్పేది అంటే అది మీకే, మీ కొరకే మేము చేసేది, మాకేం పర్సనల్ ఏం లేదు. కాబట్టి స్టిల్ట్ని పార్కింగ్ కొరకే యూజ్ చేసి యాజ్ పర్ అప్రూవల్ ప్లాన్ ప్రకారంగా మీరు యూజ్ చేసుకుంటే మీకు లాస్ కాదు. ఇప్పుడు మిస్యూజ్ చేయడం వల్ల ఏదైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళకు కూడా లాసే, మాకు కూడా వ్యయ ప్రయాసం ఇది డిమాలిషన్ చేయడం, మేమంతా మ్యాన్ పవరింగ్ ఈన్ పవరింగ్ చేసుకోవడం కూడా. కాబట్టి దయచేసి ఏదైతే మళ్ళీ మళ్ళీ కోరుకునేది, స్టిల్ట్ని మాత్రం పార్కింగ్ కొరకు యూజ్ చేస్తే ప్రజలకు మంచిది, మనకు కూడా మంచిది, మీకు కూడా సాఫీగా ఏది బిజినెస్ నడుస్తుందని కోరుకుంటూ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.